ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెలలో మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? చాలా వరకు గ్రహాలు కూడా మార్పు జరుగుతున్నాయి. గురుగ్రహంతో పాటు ఇక ఇతర గ్రహాలు కూడా సంచారం జరుగుతుంది. మరి మేషరాశి వారి పరిస్థితి ఏంటి, ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ యొక్క మే నెల మాసం వైశాఖ మాసంలో ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి అంటే గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 3వ పాదం మేషరాశి. మేషరాశి గ్రహస్థితి జన్మంలో 6వ తారీఖు నుంచి మే 6 నుంచి బుధుడు సంచారము, అట్లనే గురుడు తృతీయ నుంచి తృతీయ స్థాన సంచారము, చతుర్థమందు కుజుడు సంచారము, పంచమందు కేతు సంచారము, అలాగే వీరికి ఏకాదశంలో రాహు, ద్వాదశంలో శని శుక్రులు సంచారం చేస్తున్నారు. జన్మంలో రవి, తదుపరి ద్వితీయంలోకి రవి వస్తున్నాడు. కాబట్టి వీరికి జన్మంలో రవి బుధులు ఒక్క 10 రోజులు మైండ్ గేమ్ ఆడుకునే అవకాశం ఉంటుంది వీళ్ళకి మేషరాశి వారికి. అదేంటండి అని అంటే రవి బుధులు ఇద్దరు మేషరాశిలో సంచారం చేస్తున్నారు. రవికి ఉచ్చస్థానం మేషరాశి. 14వ తారీఖు వరకు ఉంటాడు రవి. బుధుడు వీడికి అత్యద్భుతమైన తెలివితేటలు ఇస్తారు. ఎందుకంటే సమక్షేత్రమైనా కూడా రవితో కలిసి ఉన్నాడు ఇక్కడ. కాబట్టి తెలివితేటలు ఇచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే ఒక్క విషయం ఏంటంటే గురువు వీరికి తృతీయంలోకి మారుతున్నాడు. రవి మళ్ళీ ద్వితీయంలోకి వస్తాడు, గురువు తృతీయంలో. ఏదైనా ఆడిందే పాట అన్నది 6 రోజులు వారం రోజులు తప్ప మిగతా సమయం ఉండదు. కాబట్టి ఈ 6 రోజులు కూడా వాళ్ళు అంత తెలివితేటలు ఉపయోగించుకోకపోవటమే మంచిది. ఉన్నాయని చెప్పి అతి తెలివితేటలు చేసి తర్వాత మీ దగ్గర రాకుండా ఉంటారు. గురువు తృతీయంలో ఉన్నాడు, సొంత తోబుట్టువులే దూరం పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ పరివర్తన ప్రవర్తన అలా ఉంటాయి. అంటే మారిన తీరుగా ఉంటారు వీళ్ళు. అదేందో మరి అప్పటి వరకు ఒక తీరు ఉంటారు, తర్వాత మారిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత కుజుడు చతుర్థంలో ఉన్నాడు, తల్లికి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత దగ్గర వాళ్ళు కొంతవరకు వీళ్ళని మోసం చేయటం కానీ, లేకపోతేనా నమ్మించి మోసం చేయటం కానీ, చీటింగ్ కానీ, లేకపోతేనా గ్యాంబ్లింగ్ కానీ, వీళ్ళని ఆశ ఎరచూపి చివరికి వీళ్ళు మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళని కూడా చెడు మార్గాన్ని ఎంచుకునే పరిస్థితి వస్తుంది. క్లోజ్ ఫ్రెండ్స్గా సర్కిల్గా ఉండేటువంటి వారు ఒక దుర్వార్త శ్రవణ వినే అవకాశం ఉంటుంది వాళ్ళ ద్వారా. తర్వాత కేతు పంచమంలో ఉండటం వల్ల సంతానరీత్యా కొన్ని చికాకులు ఇబ్బందులు ఉంటాయి. అయినా వాటి నుంచి బయటపడతారు.
ఏదో ఒక చికాకు పడుతూ ఉంటారు ప్రతి విషయానికి, ఇప్పుడెందుకు అదెందుకు అన్నట్టుగా. ఆ విధంగా కేతువు సంచారం జరుగుతుంది. రాహు వీరికి 10లో 11లో ఉన్నాడు. వీరి ఇంటికి పెద్దన్న పాత్రగా ఉంటే గనక ఆ ఇంట్లో కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కంటికి సంబంధించి కానీ, చెవికి సంబంధించి కానీ, మోకాళ్ళకి సంబంధించి కానీ, కాళ్ళకి సంబంధించి కానీ ఇబ్బందులు కలిగే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. శని 12లో ఉండటం వల్ల కూడా దుర్వ్యసనాలకు లోను కావటము, తర్వాత ఎవరో చెప్పిన మాట వినటము, తద్వారా మోసగించబడటము జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత శుక్రుడు 12లో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వ్యవహారాలు, అనవసరమైనటువంటి విందులు వినోదాలు, అంటే వీళ్ళకి అనవసరంగా ఉంటాయి, అవసరంగా వాడరు అవన్నీ కూడా. ఇప్పుడు ఎందుకు అనుకున్న దానికి అవకాశంగా చూస్తారు. ఇంకోటి అంటే శుక్రుడు 12లో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళని ఒక రకమైన ట్రాపింగ్కి గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అతి జాగ్రత్తగా ఈ మేషరాశి వారు, ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఉంది. మీనానికి ఎంతైతే ఫలితం ఉందో మేషానికి కూడా అదే ఫలితాన్ని ఇబ్బందికరమైన ప్రయత్నంగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వహించడం మంచిది. ఎవరి మాటలు నమ్మొద్దు, మీరు మీకుగా మీరు ఓన్గా నిర్ణయాలు తీసుకోండి. మీకు నచ్చితే వాళ్ళ మాటలు నమ్మి వీళ్ళ మాటలు నమ్మి వాళ్ళంతా చెప్పారు, వీళ్ళు ఇది చెప్పారు అది చెప్పారు అనేది నమ్మద్దు. మీ మనస్సు సాక్షి మీకు ఏం చెబుతుందో అదినండి. ఎందుకంటే మనస్సుకు మించిన, ఆత్మకు మించినటువంటి జ్ఞానం ఇంకోటి లేదు, మనస్సుకు మించినటువంటి నిర్ణయం ఇంకోటి ఉండదు. అవి ఎప్పుడైతే మీకు మంచి చేస్తుందో వాటిని గ్రహించండి. ఎదుటి మనిషి చెప్పేదానికన్నా దేవుణ్ణి నమ్ముతున్నారు అనుకోండి, దేవుడు ముందర మీరు ఏ విధంగా దాన్ని ఏ విధంగా నిర్ణయం తీసుకోవాలో ఆయనకు వదిలేస్తే ఆయన ఏ విధంగా నిర్ణయిస్తాడో చూడండి. అలా మీరు చేసుకోవటం మంచిది. వాళ్ళు వీళ్ళు చెప్పిన నిర్ణయం కన్నా దేవుడికి ఆ నిర్ణయం వదిలేసిన ఆ నిర్ణయానికి ఏది బదులిస్తారో అది తెలుసుకోండి. అలా చేయటం మంచిది. ఇంకోటి, పెట్టుబడి వ్యవహారాలు వ్యాపారాలు చేయకండి, అనవసరంగా బూడిద పాలైపోతాయి డబ్బు అంతా కూడా. తర్వాత అంగారక స్తోత్రం చేసుకోవటం మంచిది. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. ఎటువంటి రుణం రాసుంటే ఏ జన్మలో ఏమి అనుభవిస్తామో అనేది కర్మం చెప్తుంది. కాబట్టి రుణం నుంచి బయటపడాలి అనుకుంటే కనుక మనకు రుణవిమోచకగ్రస్త స్తోత్రాలు అనేకమున్నాయి. ఎందుకంటే గణేష స్తోత్రం ఉంది, అంగారక స్తోత్రం ఉంది, స్తంభాది నృసింహ స్తోత్రం ఉంది. ఇవన్నీ కూడా పఠించాలి.
ఎందుకంటే ఎప్పుడుకో రుణం ఉంటాం, ఆ రుణాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. వాటి నుంచి బయటపడటానికి స్తోత్రమాలికలు, తదుపరి కార్యక్రమాలు ఇలా చేసుకోవడం మంచిది. విద్యార్థులకి ముఖ్యంగా అతి కష్టం మీద పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సినీ రాజకీయ ప్రముఖులు ముఖ్యంగా పెద్దగా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రణాళికాబద్ధంగా వెళ్ళడం మంచిది. రాజకీయ నాయకులు కూడా కొంత ఎవరైనా ఏదైనా చెప్తే విని వదిలేయండి. ఆయన మన అన్నారే అని చెప్పి పట్టుకొని వేలాడకూడదు. ఎందుకంటే కాలం అందరికీ సమానంగా ఉంటుంది కాబట్టి సమానంగా సమయం వచ్చినప్పుడు సమాధానం చెప్పుకోవచ్చు వాళ్ళకి. ఇప్పుడు సమయం మంచిది కాదు కాబట్టి మన సమయం మంచిగా లేదు కాబట్టి దాన్ని వదిలేయటం అనేది మంచిది.
అవును.
తర్వాత వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి వారికి రాబోయేటువంటి అక్టోబర్ మాసంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సమయంలో ప్రయత్నం చేయండి. కరెక్ట్గా ఉన్నట్టుండి ఎంబటే జరిగిపోతుంది వివాహ ప్రయత్నాలు కూడా. నూతన గృహారంభ గృహప్రవేశాదులు ఏవైతే ఉన్నాయో అవి కొంత పక్కన పెట్టడం మంచిది. వాటి ప్రణాళికాబద్ధంగా రుణాలు తీసుకున్నట్లయితే ఆ రుణం ఎలా తీర్చుకోవాలా ప్రయత్నం చేయండి. అంతే తప్ప అనవసర ఖర్చులు, దుర్వ్యసనాలు, వేరే వాటికి పెట్టడం, అనవసరం వాటికి పెట్టి ఖర్చులు తెచ్చుకోవటం మంచిది కాదు. ఇంకోటి, రిపేర్లు అనేకంగా ఉంటాయి ఇంట్లోనే. ఆ రిపేర్లు చేయండి ఫస్ట్ వాటిని. అంతేగాని కొత్త వస్తువులు తెచ్చుకోవటం కాదు. ఇంట్లో ఉన్న వస్తువు రిపేర్ చేస్తే బయట వస్తువు తర్వాత కొత్తది తెచ్చుకోవచ్చు. ఇంట్లో ఫస్ట్ రిపేర్ కాకపోతే బయట వస్తువు తెచ్చుకున్నా ఇంకేమవుతుంది? ఇంట్లో వస్తువుల్ని రిపేర్ చేసుకుంటే అవే మంచిగా నడుస్తాయి బయట వస్తువుల కన్నా. కాబట్టి మీరు అది నేర్చుకోవాలి. ఆ విధంగా ముందరకెళ్ళండి. ఇంట్లో మనం బాగుంటే, మన పరిసరాలు బాగుంటే అన్నీ బాగుంటాయి. మనమే బాగాలేకపోతే మన పరిసరాలు ఎక్కడి నుంచి బాగుంటాయి? కాబట్టి మనం వాటికి ఏది తెచ్చుకోవాలి, ఏది బాగుండాలో తెచ్చుకొని ఆ విధంగా ఉండడం మంచిది. ఎవరో చెప్పిన విషయాలు మీరు గ్రహించడం కానీ, ఎవరో చెప్పిన మాటలు వినటం కానీ, ఎవరో చెప్పినటువంటి విషయ పరిష్కారం కానీ చేసుకోకుండా మీకు మీరుగా పరిష్కారం చేసుకోవటం మంచిది.
ఇక రెమెడీస్ పరంగా ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే, ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు, రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.